Hello guys, welcome to my channel. ఈరోజైతే నేను ఒక స్పెషల్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. రెసిపీ వచ్చేసి బొబ్బట్లు అనమాట. చాలా చక్కగా వచ్చాయి. ముందుగా అయితే ఒక బౌల్ శనగపప్పు తీసుకొని 2 గంటల ముందే నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న తర్వాత దాన్ని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత అదే కప్పుతో 2 కప్పులు గోధుమ పిండి తీసుకున్నాను. అందులో కొద్దిగా ఆయిల్, కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు అయితే యాడ్ చేసుకుని దాన్ని పూరి పిండిలాగా అయితే కలుపుకున్నాను. దాన్ని కూడా కలుపుకొని పక్కన పెట్టేసుకున్నాను. అలాగే బొబ్బట్ల కోసం అయితే రెడీ చేసి నానబెట్టిన పప్పునైతే మామూలుగా అయితే కుక్కర్లో వేసి ఉడకబెడితే 3 విజిల్స్ వచ్చేదాకా ఉడకబెట్టుకోవాలి. ఎందుకంటే అది ఆల్రెడీ నానబెట్టింది అయితే. మామూలుగా నేను పొయ్యి మీదనే ఉడకబెట్టుకున్నాను అనమాట. మెత్తగా పలుకులు లేకుండా మెత్తగా ఇలా నెమరేస్తుంటే వేళ్ళతోటి మెత్తబడేదాకా ఉడకబెట్టుకున్నాను. ఆ తర్వాత ఉడకబెట్టిన దాన్ని చల్లార్చి మిక్సీ జార్లో మిక్సీ పట్టేసుకున్నాక ఏదైతే కప్పుతో పప్పు నానబెట్టానో అదే కప్పుతో బెల్లాన్ని అయితే తీసుకున్నాను. సేమ్ కొలతలు అనమాట. మెత్తగా బెల్లాన్ని దంచి పొయ్యి మీద పెట్టుకొని బెల్లం అంతా కరిగిందాక, వేడెక్కిందాక అటు ఇటు కలుపుతూనే ఉండాలి. మనం మిక్సీ పట్టేసిన పప్పునైతే ఈ బెల్లంలో కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇది పాకమే, కానీ తీగ పాకం వచ్చేదాకా అవసరం లేదు, నార్మల్గా కరిగిపోతే చాలు. అందులో నేను ముందుగానే నానబెట్టి ఉడకబెట్టిన పప్పుని మిక్సీ పెట్టాను కదా, దాన్ని మిక్స్ చేసుకొని ఈ విధంగా అయితే కలుపుకున్నాను. వీడియో తీయడం అయితే మర్చిపోయాను. అందుట్లో కొద్దిగా ఇలాంచి పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకున్నాక ఈ విధంగా దగ్గరికి వచ్చేదాకా అయితే ఫ్రై చేశాను. ఆ తర్వాత పిండినైతే ఇలా ఫస్ట్గా అయితే బాల్గా చేసుకొని తర్వాత పూరి పిండికి మనం పూరి చేసే ముందు చిన్న చిన్న అరిసెలాగా చేసుకుంటాం కదా, చిన్న అరిసెలు చిన్న అరిసెలాగా చేసుకొని అందులో బంతుల్లాగా చేసుకున్నటువంటి పిండినైతే యాడ్ చేసుకున్నాను. వీటిని ఇంకొకటి కూడా అనొచ్చు, పూర్ణాలని కూడా అనొచ్చు. అయితే పూర్ణాలు, భక్ష్యాలు అని అనేక రకాలుగా పిలుస్తారు. నేనైతే బొబ్బట్లు చేస్తున్నాను. అదే మనం అదే బోండాలాగా చేసి ఆయిల్లో వదిలేస్తే అది పూర్ణం అవుతుంది. ఇలా రొట్టెల్లాగా చేసుకుంటే, చపాతీలాగా చేసుకుంటే ఇది బొబ్బట్టు అవుతుంది. ఈ విధంగా అయితే మెదిపేసుకున్నాను అనమాట. మరీ పలసగా ఉంటే అవి టేస్ట్ ఉండవు. కొంచెం మనం లావుగానే చూసుకోవాలి. మరీ ఎక్కువ లావు ఉండొద్దు, మరీ కొంచెం బక్కగా ఉండొద్దు, మధ్య రకంలో ఉండేటట్టుగా మెల్ట్ అయితే చేసేసుకున్నాను. తర్వాత పెనం మీద కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకున్నాను. అయితే ఈ బొబ్బట్లలో స్పెషల్ ఏంటంటే ఇవి నేతి బొబ్బట్లు. నెయ్యితో చేస్తాం కాబట్టి నేతి బొబ్బట్లు అంటాం. ఆయిల్తో చేస్తే అవి నార్మల్వి. తర్వాత నేను ఒత్తుకున్నటువంటి అట్టునైతే ఇలా పెనం మీద వేసుకొని నార్మల్ ఫ్లేమ్లో ఉడకబెట్టుకున్నాను. ఇక వన్ బై వన్ ఇలా చేసుకుంటూ అన్నీ కంప్లీట్ చేసుకున్నాను. నేను చాలా తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. 5 6 అయ్యాయి నాకు, 5 అయ్యాయి. చిన్న కప్ తోటి తీసేసుకున్నాను. మన ఇంట్లో ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు, లేకపోతే ఎప్పుడైనా ఫెస్టివల్ వచ్చినప్పుడు, లేకపోతే ఎప్పుడైనా ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు దేవుడికి కూడా పెట్టుకోవచ్చు. గెస్ట్లకు కూడా స్పెషల్ రెసిపీ లాగా అయితే పెట్టవచ్చు. నాకైతే టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఈ విధంగా అయితే చేసుకున్నాను. చాలా మెత్తగా చాలా స్మూత్గా వచ్చాయి. టేస్ట్లో అయితే ఇవి బెస్ట్ అనిపించింది నాకు. నేనైతే అన్నిటికీ నెయ్యి యాడ్ చేసుకున్నాను. ఎంత స్పాంజీ లాగా ఉన్నాయో చూడండి. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Bye bye. Share, like, subscribe and comment.